గారి యొక్క పెద్దనాన్నగారు నేను మరి వాళ్ళ కొరకు నేను ప్రసంగం చేయటం అంటే నాకు సవనీయంగా లేదు. ఎందుకంటే తండ్రి గారితో సమానుణ్ణి, మరి నన్ను కోరారు కాబట్టి పెద్దలైన వారు చెప్పిన దాన్ని కాదనలేక కొన్ని మాటలు మరి ఈ సందర్భంగా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి బైబిల్ ఉన్న వారందరూ కూడా లూకా సువార్త మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని ఇక్కడున్న ప్రసంగి చదువుతాడు మైక్లో.
వీరిద్దరూ
జాగ్రత్తగా మీరు దేవుని వాక్యం వినాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను.
వీరిద్దరూ ప్రభు యొక్క సంకల్ సకలమైన ఆజ్ఞల చొప్పునను
వీరిద్దరూ వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు
నిరపరాధులుగా నడుచుకొనుచు
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. చాలు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు వందనాలు. అక్షయను బట్టి, జోష్నాన్ని బట్టి ఈరోజు మేమంతా కూడా మీ యొక్క సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తానికి, గణపరచడానికి, ప్రార్థించడానికి, వారిని జతపరచడానికి, ఈ మాటలు విత్తడానికి, చెప్పడానికి మీరు సమకూర్చినటువంటి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఆ యవన బిడ్డలిద్దరిని కూడా మీ చేతుల్లో పెట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు వారికి వినిపిస్తున్నాం. మంచిగా పడినటువంటి ఇత్తన ప్లేసులో పడినట్లుగా వారి హృదయాల్లో ఈ మాటలు పడి వారిని ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా ఈ మాటల ద్వారా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. కూడి వచ్చిన వారందరికీ కూడా ఈ మాటలు దీవెనకరముగా చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ జకరయా, ఎలిజబెత్ అనేటువంటి ఇద్దరు వృద్ధ దంపతులను బట్టి దేవుని వాక్యంలో చెప్పబడిన విషయాన్ని మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. వీరు ఎలాగా దేవుని యొక్క సన్నిధిలో వృద్ధుల వరకు భార్యాభర్తలుగా ఉన్నారని దేవుని వాక్యం చెప్తుందనంటే, దేవుని యొక్క సకల విధములైనటువంటి న్యాయ విధులను అనుసరిస్తూ దేవుని చిత్తము నెరవేర్చి దేవుని దృష్టికి నీతిమంతులుగా కనబడ్డారని వీరిని బట్టి దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు వృద్ధప్రాయములో ఒక మంచి మహాభక్తుడును కంటానికి దేవుడు వారి గర్భాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కన్న కుమారుడును బట్టి అనేకులు సంతోషపడతారు, అనేకులు దేవుని వైపుకు త్రిప్పబడతారని వారు వృద్ధప్రాయములో కన్నటువంటి కుమారుడిని గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మీరు గమనించండి. భార్యాభర్తలైన వారు, భార్యాభర్తలుగా సమకూర్చబడిన వారు ఎవరైనాను సరే దేవుని యొక్క చిత్తము దేవుడికి ఇష్టానుసారంగా బ్రతికేవారై ఉంటే వారిని ఎప్పుడు కూడా దేవుడు మర్చిపోడని దేవుని వాక్యంలో ఉన్నటువంటి విషయాన్ని బట్టి ధైర్యంగా నేను మీతో చెప్తున్నాను. ఈ విషయంలో మీరు గమనించండి. భార్యాభర్తలైన వారు దేవుని ఉద్దేశం నెరవేర్చడానికి ప్రథమముగా మొదటిగా వారు దానికి ప్రాధాన్యతనివ్వాలి. ఎవరైనాను సరే ఇద్దరు భార్యాభర్తలైన వారి మధ్యలోనికి మూడో వ్యక్తి ఎవరైనా ప్రవేశించాలి అని అంటే గనుక ఆ మూడో వ్యక్తి ఎవరై ఉండాలో తెలుసా? దేవుడై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఆంతర్యుడు, దేవుడు కనబడడు. దేవుడు కనబడడు కానీ దేవుడికి ప్రాధాన్యత ఇచ్చే వారి మధ్య దేవుడు ఉంటాడు. నేను ఆడపిల్లలైన వారికి ఒక విషయం చెప్తున్నాను, మీరు గమనించండి. దేవుడు కనబడకోకుండా మన మధ్యలో ఎలా ఉంటాడో చెప్తున్నాను, మీరందరూ గమనించండి. జడలేసుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటే కనుక మీ జడలు ముందుకేసుకొని చూడండి ఒక్కసారి. ఆడపిల్లలైన వారు అందరికీ చెప్తున్నాను, మీరు జడలు కనుక వేసుకున్నట్లుగా అయితే ఆ జడలు మీ ముందుకేసుకొని చూడండి. అసలు జడ అనేది ఎన్ని పాయలతో వేస్తారు? జడలోనే ఉంది కానీ ఆ పాయ మాత్రం బయటికి కనబడదు. దేవుడు ఆంతర్యుడు అంటే అదే అర్థం. దేవుడు ఉంటాడు కానీ ఆ చెప్పండి, అన్ని పర్యాయాలు మన ముందుకొచ్చి మన మధ్య సంచరించడు. అందుకనే క్రొత్తగా కానివ్వండి, అలాగే పెళ్ళై సీనియర్లైన వాళ్ళ మధ్య కానీ మూడో వ్యక్తి అంటూ ఎవరైనాను ప్రవేశించాలంటే గనుక ఎవరు ప్రవేశించాలి? దేవుడే ప్రవేశించాలి. కానీ లోక సంబంధమైన వాళ్ళు గనుక ప్రవేశిస్తే దేవుడు వారి మధ్యలోనికి రాలేరు. కొంతమంది లోక సంబంధులైన వారు వారి నూతన దాంపత్య జీవితంలోనికి, వారి సంసార జీవితంలో కనుక లోక సంబంధులు కనుక ప్రవేశిస్తే కుటుంబాలలో శాంతి సంతోషాలు ఉండవు. నేను ఒక ఉపమానం చెప్తున్నాను, జరిగిన సంగతి చెప్తున్నాను. కొంతమంది ఉన్నటువంటి ఉద్దేశాలు, వారికి ఉన్నటువంటి మనస్తత్వాల గురించి మీకు చెప్తున్నాను, మీరు ఒకసారి ఆలకించండి. ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటున్నారట కొత్తగా పెళ్ళైనటువంటి దినాల్లో. వాళ్ళ ఇంటి పక్కనే ఒక ఆమె ఉంటుందట. ఆమె ఎవరూ కూడా ఆనందంగా ఉంటే అసలు ఆమెకు ఓర్చుకోదట, ఆమె ఓర్వలేదట. అవును, ఆ పక్క ఇంటి ఆమెతో చెప్పిందట, రాత్రి పన్నెండు గంటలకి వీళ్ళిద్దరు తన్నుకునేటట్టు చేస్తాను చూడమందట. అదేంటి పగలంతా కాకుండా రాత్రులట తన్నుకునేటట్టు చేస్తావు అని అని ఆమె అడిగితే నీకు అవన్నీ ఎందుకు, నేను చేస్తాను చూడమందట. సరే, ఆమె రేపొద్దున కొరకు ఎదురు చూస్తుంది. ఆమె వాళ్ళు తన్నుకుంటే నేను రేపొద్దున చూడాలని ఆమె చెప్పిందట. ఆ కొత్త పెళ్లి కూతురికి పిలిచి చెప్పిందట, పిచ్చిదానా, మీ ఆయన పూర్వజన్మలో మట్టి పని చేసేవాడే, మీ మీ భర్త పూర్వకాలాల్లో ఆ మట్టి పని చేసి బ్రతికేవాడు, ఈ ఈ జన్మలో ఈ క్యాష్లో పుట్టాడు, అనవసరంగా మీ నాన్న మీ అమ్మ వాడిని ఎత్తుకొచ్చి నీకు పెళ్లి చేశారందట. నీకెలా తెలుసు అని అడిగిందట. ఇదిగో నీకేమైనా అనుమానం వస్తే ఒక పని చెయ్యి, రాత్రి మీ ఆయన నిద్రపోయిన తర్వాత మీ ఆయన ఈపు ఒకసారి నాకు చూడమందట. ఆ ఈపు కనుక ఉప్పగా ఉంటే మీ ఆయన పూర్వకాలంలో మట్టి పని చేసుకుని బ్రతికేవాడే, వాడి ఈపు రుచి చూడు అందట. సరే, దాని కొరకు ఎదురు చూస్తుంది ఏం పడుకొని.
వాళ్ళ ఆయనతో చెప్పిందట. ఏమ ఏమన్నట్టు తెలుసా? ఓరి పిచ్చోడా, మీ ఆవిడ పూర్వకాలంలో కుక్కరా, ఈ జన్మలో మనిషి అయి పుట్టింది, ఆ కుక్కను తీసుకొచ్చి మీ అమ్మ మీ నాన్న నీకు చేశారా అని చెప్పిందట. అది నీకెలా తెలుసు అందట ఆ ఆ పెళ్లి కూతురు. నాకెలా తెలుసు నేను చెప్తున్నాను, కానీ నీకు ఒక పక్కీ చెప్తున్నాను, నువ్వు గమనించు. మీ ఆయన నిద్రపోయిన తర్వాత ఈపు నాకమని దీనికి చెప్పింది. వాడికేం చెప్పింది? మీ ఆవిడ పూర్వకాలంలో కుక్క చూడు, మధ్యరాత్రులను ఈపు నాకుతుందరా, రోజు నాకుతుందరా ఈపి, రోజును ఈపు నాకుతుందిరా, కుక్కకి నాకే అలవాటు ఉంటుంది, ఈ రాత్రి కాపలా కాసుకో మీ ఆవిడ దొరుకుద్దని చెప్పిందట. వాడు చూస్తున్నా ఆయన ఎప్పుడు నిద్రపోతే నాకుదామని. ఆ నిద్రపోయేటట్టు నిద్రపోయాడు, ఏమో నాకటం మొదలుపెట్టింది. ఇక మధ్యరాత్రిలో గొడవ ప్రారంభమైపోయింది. నువ్వు కుక్కమంటాడు ఆడు, కాదు నువ్వు మట్టి పనుడు అంటది ఈమె. ఇద్దరు కలిసి అనుకున్నారు. తెల్లారి పెద్ద గొడవ అయిపోయింది. పెద్ద మనుషులందరూ వచ్చి కూర్చున్నారు. కారణం ఏంటంటే ఇంటి పక్క ఆమె పెట్టింది గొడవ అదనమాట. కొంతమంది ఇలాగ ప్రవేశిస్తారు సంసారాల్లో, ఇలాగ అనుమానాలు పెట్టి మీ ఆవిడది మీ ఆయనది అని చెప్పేసి లేని పోని తీసుకొచ్చి పెద్ద ప్రళయ.
వచ్చే వరకు
ఎలిజబెత్తే జకరయ్య ఎవరికి ప్రాధాన్యత ఇచ్చారు అని దేవుని వాక్యం చెప్తుందంటే దేవుని యొక్క సకల విధములైన ఆజ్ఞలకు, దేవుని వాక్యానికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే ధ్యానం చేస్తారో, దేవుని వాక్యం మొదట హృదయాన్ని ఉదయాన్నే ఎవరు హృదయంతో దేవుని స్తుతించి ఆ కుటుంబంలో ప్రార్థన, దేవుని వాక్యము, దేవుని యొక్క పాట ఏ గృహములోనైతే వినబడద్దో దేవుడు ఆ గృహాన్ని శాంతి సంతోషాలతో ఆ ఉదయం అంతా కాపాడుతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సకలు ఆజ్ఞలు వారి ఇంట్లో ఉన్నాయి, వారి హృదయంలో ఉన్నాయి. ఇవాళ చాలామంది బైబిల్ చదవటంలా క్యాలెండర్లు చదువుతున్నారు. ఎందుకంటే క్యాలెండర్లు చదవటానికి కాదు నీకు దేవుడు బైబిల్ ఇచ్చింది. దేవుని యొక్క ఆజ్ఞ నీ హృదయంలో ఉండాలి, దేవుని గ్రంథం నీ ఇంట్లో ఉండాలి. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకొక విషయం చెప్తున్నాను. అసలు అప్పటికి దేశంలోనికి అద్దాలు అనేవి రాలేదట.
ఒకటి గంట లాగానే
అద్దం అనేది రాలేదంట. అసలు అద్దం అనే దేశంలో ఎవరికీ తెలియదు. ఒకడు కొత్తగా అద్దాలు తయారు చేసి ఆ ఊళ్ళన్నీ తిరుగుతున్నాడట. ఆ ఊరంతా తిరిగాడంట, కానీ ఎవడు అద్దం కొనలేదట. ఎవడు అద్దం కొనలేదట. అద్దం అంటే ఏంటో తెలియట్లేదు వాళ్ళకి. అయితే వాడు తిరిగి తిరిగి అలసిపోయి ఊరు బయట ఒక మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు కింద ఆ అద్దాలు బ్యాగ్ పెట్టుకుని పడుకున్నాడట. ఆ కొత్తగా పెళ్ళైనవాడు పొలంలోకి వెళ్తున్నాడట. పొలంలోకి వెళ్తుంటే వాడిని పిలిచాడట ఈ అద్దాలు అమ్మేవాడు. ఏమాయ్ మీ నాన్నగారు ఉన్నాడు అన్నాడట. లేడండి, ఆ మధ్య చనిపోయాడు, నాలుగు సంవత్సరాలు అవుతుంది అన్నాడట. వీడికి ఈ సంవత్సరమే పెళ్ళయింది. మరి మీ నాన్నగారిని చూస్తావా అన్నాడట. ఎలా కనపడతాడండి అని అంటే, ఎలా కాదు, నాకు రూపాయన్నర అయ్యి రోజు మీ నాన్న చూసుకునేటట్టు నేను చేస్తాను అన్నాడట. మరి ఇదేంటి రూపాయన్నరక మా నాన్న వచ్చేస్తాడంటే నువ్వు తప్పనిసరిగా చూస్తావు అన్నాడట.
సరే నా దగ్గర డబ్బులు లేవు, ఇంటికెళ్ళి వస్తూ ఉండమని చెప్పేసి పొలంలోకి వెళ్ళే డబ్బులు ఎలా ఉంటాయి, ఇంటికెళ్ళి రూపాయిన్నర తెచ్చాడు. వాడు ఇచ్చిన అద్దం ఒకసారి బయటకు తీసి చూడమన్నాడట. చూస్తే అందులో కనపడుతున్నాడు సేమ్ వాళ్ళ నాన్నలాగా. ఒరే ఇదే రూపాయిన్నరకి మా నాన్న కనపడుతున్నాడు అని చెప్పేసి నువ్వు దీన్ని జాగ్రత్తగా దాచుకోమని చెప్పాడట. ఆడు తీసుకొని వెళ్ళి ఈ పెళ్ళైన కొత్తలో ప్రధానం పంపుతారుగా టంగుపెట్లు, ఆ టంగుపెట్లో దాచాడట దాన్ని. రోజు ఉదయం లేకటం, ఆ అద్దం చూసుకుంటాం, ఆహా ఎట్టుండవురా అచ్చంగా నాకులాగానే ఉండవు కదరా అంటూ నవ్వుకుంటూ మళ్ళీ అద్దాన్ని అందులో పెట్టడం, పొలం పనికి వెళ్ళిపోవటం. రోజు వాళ్ళ నాన్న చూస్తున్నాడు వీడు. అయితే ఒక రోజున ఆ అద్దం చూసుకుంటే లోపల ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడంట వీడు. ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటే ఇంతలో వాళ్ళ ఆవిడ చూసింది, ఏంటి రోజు టంగు పెట్టి తీస్తున్నాడు అనుకున్నాం, ఏదో తీసి నవ్వుకుంటున్నాడు ఏంటి, ఎవరన్నా లవ్ లెటర్ కనుక మా ఆయనకి రాశాడా ఏంటని చెప్పేసి ఆయన పొలంలోకి వెళ్ళిన తర్వాత ఏమో తీసింది పెట్టి మూత. పెట్టి మూత తీసి చూసేటప్పటికల్లా ఆ అద్దంలో ఎవరో ఒక అమ్మాయి కనపడుతుంది. అదనమాట కథ. దేంతోనో నాకంటే ముందే పెళ్లి చేసుకొని రోజు చూసుకొని ముసుముసులు నవ్వుతా టంగుపెట్టులో దాచుకుంటా రోజు దాంతో నవ్వులు కులుకులాటలు ఆడుతున్నాడు అనమాట వీడు. వీడి సంగతి చెప్తానని చెప్పేసి ఇక పలానా సంగతి అని చెప్పుకోకుండా రెండు మూడు రోజులు అన్నం తినకోకుండా మంచానికి అతుక్కొని పడుకుందట. వీడు బతిమలాడుతున్నాడు కొత్త పెళ్లి కూతురుగా, ఏంటి ఎలా పడుకున్నావు, ఏంటి ఎలా మూడ్డుగా ఉన్నావు, ఏంటి మంచినీళ్ళు ఏమంటే ఇట్లేదు, ఏంటి అసలు గొడవ ఏంటి అని అడుగుతున్నాడట. నన్ను అడుగుతావేంటి గొడవ ఏంటని ఆ టంగుపెట్లో ఉండదని అడగమందట. ఇదేంటి టంగుపెట్లో ఉండదని అడగటం ఏంటి, టంగుపెట్లో ఎవడు ఉన్నాడు, టంగుపెట్లు ఎక్కడిది యువతుంది అని కష్టం అన్నాడట. యువతుందా చూస్తే తెలుసుదిగా అన్నాడట. గొడవ పెద్దదైపోయింది. గొడవ పెద్దదైపోయి ఆ తల్లి ఉంది కదా ఎదవరాలు, ఆ ఊర్లో పెద్ద మనుషులు పిలుచుకొచ్చిందట. అయ్యా అగ్గి నారట్లేదు, సమస్య తీరట్లేదు నాయన, కొండ పొయ్యక్కట్లేదు, ఒక్కసారి రండి అని చెప్తే ఆ ఊర్లో ముగ్గురు పెద్ద మనుషులు ఉండారట. ఆ ఊర్లో ఉన్న ముగ్గురు పెద్ద మనుషులతో పాటు మగవాళ్ళు ఆడవాళ్ళు మొత్తం వచ్చారట. మొత్తం వచ్చేస్తే ఆ ముగ్గురు పెద్ద మనుషులు ఎలాంటి వాడో తెలుసా? ఒకడికి ఏమో బట్టబుర్ర, అసలు ఒక ఇంటికి లేదట. బట్టబుర్ర ఒక ఆయనకి, ఒక పెద్ద మనిషికి అసలు ఒక ఇంటికి లేదు, మొత్తం మన ఫుట్బాల్ లాగా ఉందట, మన క్రికెట్ ఆ బాల్ లాగా ఉందట ఒక ఆయన బుర్ర. ఒక ఆయన ఇదేమో సగం ఎంటుకలు ఉన్నాయంట కానీ నల్లగడ్డమట, బట్టబుర్ర నల్లగడ్డం. ఒక ఆయనకి నాకులాగా మొత్తం నెరిసిపోయిందట, కిందకి పైకి గడ్డము తల మొత్తం కూడా తెల్లగుందట. వాళ్ళ ముగ్గురు పెద్ద మనుషుల పరిస్థితి అది. ఇంతలో మొత్తం వచ్చారు. అసలు ఏంట్రా గొడవ అంటే ఆడంటున్నాడు దాన్ని అడగమన్నాడట. ఈ అమ్మాయిని అడిగితే అంటుందట ఆ టంగు పెట్టిన అడగమంటుందట, టంగు పెట్టలో ఉండదని అడగమంటుందంట ఈమె. అసలు టంగు పెట్ట ఏంట్రా, దీని గొడవ ఏంటి, దీనికి కారణం ఏంట్రా అని చెప్పేసేసి ఇందులో ముగ్గురు పెద్ద మనుషులు ఒక తీర్మానానికి వచ్చి ఇది కాదురా, అసలు టంగు పెట్టేదో బయటికి తీసుకురండి, అందులో ఉండడోడు బయటకు వస్తాడు అన్నాడట. మొత్తం అందరి సమక్షంలో టంగు పెట్టి తీసుకొచ్చి బయట పెట్టారు. బయట పెట్టిన తర్వాత తెల్లగడ్డం పెద్ద మనిషి గారు చూస్తున్నాడు. ఏంట్రా అసలు దీని సంగతి ఏంటంటే, ఆడేమంటాడంటే మా నాన్న ఉన్నాడు అంటాడు అందులో, ఆ అమ్మాయి ఏంటంటే వాళ్ళ నాన్న కాదండి ఉన్నదే, దేన్నో తీసుకొచ్చి అందులో పెట్టి మా నాన్న అంటున్నాడు వీడు, ఎంత అబద్ధి కూడా చూడండి అని గొడవ అయిపోయింది అనమాట. వాడమ్మ నాన్న ఉన్నాడు అంటాడు, ఈ అమ్మాయి ఏమంటుంది, వాళ్ళ నాన్న కాదు, వీడికి ఏదో ప్రేమికురాలు ఉంది, రోజు టొంగిపెట్టలో నవ్వుకొని వెళ్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పేసేసి గొడవ అక్కడ టొంగిపెట్టి బయటకు వచ్చింది. ఒక పెద్ద మనిషి గారు తీశారు. తీస్తే ఆయన చూశాడు, ఒరే వాళ్ళ నాన్న అంటారేంట్రా, వాళ్ళ నాన్న మొన్నటిదాకా మంతం ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న ఎట్టెందుకు ఉంటాడురా, వాళ్ళ నాన్న కాదు, ఈ అమ్మాయి ఏమో ఏది ఏ ఎవరితో ఉంటున్నట్టు ఏంట్రా, ఇందులో ఉండదు మగాడే, కానాడు ఎట్టున్నాడంటే బట్టబుర్ర నల్లగడ్డంతో ఉండాడు రా, వాళ్ళ నాన్న ఎట్టెందుకు ఉండాడురా, వాళ్ళ నాన్న వయసులో చచ్చిపోయాడు కదా అంటాడు అంటే ఈడు. ఇంతలో బ అసలు తెల్లగడ్డమైన కోపం వచ్చింది. ఆడేమో మా నాన్న అంటాడు, ఇదేమో ఎవరితో ఉందంటది, నువ్వు లేనిపోను మళ్ళీ కొత్త కేసు తీసుకొచ్చి పెడతావేంట్రా, బట్టబుర్రో నల్లగడ్డవాడు అంటావేంట్రా, ఏ ఏదవకానా ఇటు ఇచ్చేయి అని చెప్పేసి ఈడు తీసుకున్నాడు. అరే నువ్వు అన్నట్టు బట్టబుర్రోడు నల్లగడ్డవాడు లేడు, ఆడన్నట్టు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న లేడు, అది అన్నట్టు ఎవరితో ఒకటి ఇందులో లేదురా, తెల్లంట్రికు తెల్లగడ్డవాడు ఉన్నాడు, మీకు అందరికి మైండ్ పోయింది అనుకుంటారా అన్నాడు అటు. ఇక ఊరంతా గల్లంతా అయిపోతుంది, తేపకొకటి ఎందుకు కనపడుతున్నారు అందులో, అసలు కథ ఏంటని ఈ బాలీహట్ లాగా ఉండేవాడి కోపం వచ్చేసింది. ఏదవల్లారా మొత్తం పక్కన పెట్టేయండి, అసలు అదేంటి ఇచ్చేయండి అన్నాడు. అరే నీకులాగా తెల్లగడ్డవాడు లేడు, ఆడిగలాగా నల్లగడ్డవాడు లేడు, ఈడిగలాగా వాళ్ళ బాబు లేడు, ఆ అమ్మాయిలాగా ఎవత కూడా ఇందులో లేదురా, అసలు ఒక్క ఇంటికి లేనోడు ఉన్నాడు ఇందులో అన్నాడంట ఆడు. ఇక చూడండి, ఇక అగ్నికి ఎక్కువైపోయింది, ఏడంతలు అయిపోయింది అగ్ని, ఊరంతా అట్టుడుకున్నట్టు ఉడుకుతుంది. ఇంతలో అద్దాల అమ్ముడు ఆ వీధికి వచ్చాడట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదిగో ఈయనే మా నాన్న ఇచ్చాను అన్నాడట. అయ్యా బాబు రానాయన, నాలుగు రోజుల నుంచి ఇక్కడ పోయి ఎక్కట్లేదు బాబు, అసలు కథ ఏంటో చెప్పు, దీని సంగతి ఏంటో అన్నాడట. అప్పుడు అద్దాలైన అన్నాడట, కాదు నాయన, ఇది ఎవరు చూసుకుంటే వాళ్ళే కనపడతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది నువ్వు చూసుకుంటే నువ్వు కనపడతావు, నేను చూసుకుంటే నేను కనపడతాను. నీ అందం ఎలాగుందో నీకు చెప్పుద్ది, నా అందం ఎలాగుందో నాకు చెప్పుద్ది. దేవుని వాక్యం అలాంటిది. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు దేవుని వాక్యంలో చూసుకుంటే నీ చరిత్ర ఏంటో నీకు చెప్పుద్ది, నేను చూసుకుంటే నా చరిత్ర ఏంటో దేవుని వాక్యం నాకు చెప్పుద్ది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆడపిల్లలైన వారు దేవుని యొక్క సన్నిధిలో ఏమై ఉండారు పెళ్ళైన తర్వాత, ఒక పురుషుడికి భార్య అయిన తర్వాత అని బైబిల్ చెప్తుంది ఏంటంటే, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాట రాయబడింది. ఏమని చెప్పిందో తెలుసా దేవుని వాక్యము?
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
యోగ్యురాలు దేవునికి స్తోత్రం కలుగునుగాక.
భార్య భర్తకేమై ఉందని దేవుని వాక్యం చెప్తుందో తెలుసా? కిరీటం. కిరీటాలు ఎవరికి ఉంటాయి? అధిపతులకు, రాజులకు, చక్రవర్తులకు ఉంటాయి. అవును, జ్ఞానవంతురాలైన భార్య దొరుకుట అరుదు, దొరకదు. కానీ అలాంటిది దొరికితే భర్తకేమై ఉంటుంది? కిరీటమై ఉంటుంది. ఆమె పెందల కాడలు వేస్తుంది, పనికత్తెలకు పని చెప్పుద్ది, తన ఇంటి వారికి పెందల కాడ భోజనం సిద్ధపరచుద్ది. గవిని యొద్ద ఆమె భర్త కూర్చొని అనేకులకు తీర్పు తీరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు గమనించండి. నా మనసులో ఉన్న మాట మీకు చెప్తున్నాను. పిల్లలు బజారులో తలలెత్తుకొని తిరగాలి అనంటే, పిల్లలు ఒక ఇంటిలో ఉన్నటువంటి పిల్లలు గౌరవముగా రోడ్డు మీద తలెత్తుకొని గర్వంగా బ్రతకాలనంటే ఆ ఇంటికి మూలము ఎవరై ఉండాలో తెలుసా? తల్లి జ్ఞానవంతురాలు ఒకటి, పరిశుద్ధురాలు రెండై ఉండాలి. తల్లి గనక పాపం చేసిందా, తల్లి గనక పాపం చేసే తల్లి ఇంటిలో ఉంటే తన పిల్లలు సగం చచ్చి బ్రతుకుతారు రోడ్డు మీద. వాళ్ళకి గౌరవాలు ఉండవు, వాళ్ళ తలెత్తి తిరగటానికి అవకాశాలు ఉండవు, వారు గౌరవమైన జీవితాన్ని అవలంబించడానికి చరిత్రలో ఎక్కడ ఆధారాలు లేవు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది అక్కడ యోగ్యురాలు తన భర్తకు కిరీటమై ఉంది అని. పురుషుడైన వాడు, భర్త అయిన వాడు నలుగురిలో గౌరవముగా, నలుగురిలో గర్వంగా తలెత్తుకొని బ్రతకాలి అని అంటే కనుక ఆ ఇంటికి అతనికి భార్య అయిన స్త్రీ పరిశుద్ధురాలై ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. భార్య భర్తని అవమానకరముగా చేయగలదు తప్పు చేస్తే, బిడ్డలు తల్లిని బట్టి తలదించుకొని బ్రతకగలరు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆమె భర్త గవిని యొద్ద అనేకులతో తీర్పు తీర్చును అని బైబిల్లో ముప్పై ఒకటి అధ్యాయం సామెతల గ్రంథంలో రాయబడి ఉంది ఈ మాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్త్రీలే కుటుంబానికి ఆధారం. అవును, ఒక రచయిత రాస్తున్నాడు, మగువేరా మగవానికి మధువ భావన అన్నాడు అనమాట. స్త్రీ లేకపోతే మగాడి ఎన్ని గంతులైన వేయొచ్చు, కానీ ఇంటికి రాగానే వాడు ఏ గంతు పనికి రాదు. అవును, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. అవును, నేను నిద్ర పక్క మీద ఉంచున్నాను లేకని ఇంకా నా భార్య కాపీ తీసుకొచ్చేస్తుంది. మరి అదే నా భార్య లేకపోతే నా చేతులు ఏం కావాలి, నా కుటుంబం ఏం కావాలి, నేనేం కావాలి, ఎవరు కాపీ అంటారు? నేను నిద్ర పక్క మీద ఒక్కొక్కసారి కూటాలకు తిరిగి వెళ్ళి అలసిపోయి పడుకొని ఉంటాను. ఆమె ఇంకా లేచి పనులు చూసుకొని ఇంకేం లేగలేదని కాపీ తీసుకొచ్చిన లేపుద్ది. ఆమెయే నాకు సహకారిగా ఇచ్చినప్పుడు నన్ను సహకరించకపోతే నా కుటుంబంలో అవమానం పరిపాలన చేస్తుంది తప్ప సన్మానం మాత్రము పరిపాలన చేయదు. పురుషుడు నలుగురు మధ్య గౌరవంగా బ్రతకాలనంటే స్త్రీ మర్యాదగా, పవిత్రంగా, క్షేమముగా ఆమె యొక్క మాటల్లో, ఆమె యొక్క ప్రవర్తనలో, ఆమె యొక్క పరిశుద్ధ జీవితంలో యేసు ప్రభువుకి ఆమె ప్రాధాన్యత ఇచ్చి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, స్త్రీ వల్ల పురుషుడికి ఒక ఘనత వస్తుందని బైబిల్ చెప్తుంది. మరి భార్య వల్ల భర్తకి ఏం కలగాలి?
ఒక భక్తుడు బోధ చేస్తా చెప్పాడు, భార్యని కొట్టే మగవాడు ఎవడైనా పిచ్చోడు అన్నాడు అనమాట. ఎందుకని? బైబిల్ చెప్తుంది, క్రీస్తు సంఘమును సంరక్షించినట్టుగా పురుషుడు తన భార్యను ఏం చేయాలి? సంరక్షించాలి. రెండవది, వాళ్ళిద్దరు ఏ శరీరమై ఉన్నారు? ఏక శరీరమై ఉన్నారు. ఏక శరీరమై ఉన్నారు కాబట్టి ఒకే శరీర తత్వంలోనికి వారు వచ్చారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒకే శరీరమై ఉన్నప్పుడు భార్యను కొట్టాడంటే వాడు ఎవరిని కొట్టినట్టు? ఎవరిని కొట్టినట్టు? వాణ్ణి వాడు కొట్టుకున్నట్టు. ఇప్పుడు పిచ్చోళ్ళు ఉన్నారు, వాడికి వాడే కొట్టుకుంటాడు, వాడికి వాడే కొరుచుకుంటాడు, వాడి వాడే శిక్షించుకుంటాడు. ఆ పిచ్చోళ్ళు అనమాట వీళ్ళు. భార్యను కొట్టేవాళ్ళు పిచ్చోళ్ళు. మానవ జ్ఞానం కలిగిన వారు ఎవరు భార్యను కొట్టరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మరొకసారి చెప్తున్నా, ఈ మధ్య అక్కడ నాకు చెప్పినట్టు గుర్తు, నాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం జూన్ మాసం ఇరవై తొమ్మిదో తారీఖున పెళ్ళయింది. అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దాటుతూ ఉన్నాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు కూడా నా భార్య నా ఉద్దేశపూర్వకంగా ఎప్పుడు నేను చేయి చేసుకుని కొట్టలే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదైనా కోపం వస్తే ఒక మాట విసురుతానే తప్ప ఏనాడు చేసుకున్న దాఖలాలు నా జీవితంలో లేవు. భార్యను కొట్టేవాడు ఎవడైనా పిచ్చోడే. మాటతో భయపెట్టాలి కానీ దెబ్బలతో భయపెట్టిన భార్య ఎవడు ఎప్పుడు కూడా వాడికి అంకికి రాదు. అవును, దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు ఆలకించండి. కాబట్టి భార్యని ప్రేమించమని బైబిల్ చెప్తుంది. భార్య భర్తని భార్యని ప్రేమించమని చెప్తుంది బైబిలు. భర్తని భార్యని ప్రేమించమని చెప్తుంది. భార్యని భర్తకి ఏమని చెప్తుందనంటే లోబడాలి అని అంటుంది బైబిల్. అవును, భర్త ద్వారా భార్యకు దొరకాల్సింది ప్రేమ, భార్య ద్వారా భర్తకు దొరకాల్సింది లోబడేతను, సంరక్షణలో ఉండాల్సినటువంటి విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. అయితే వీటి విషయాలు మీకు చెప్తున్నాను. స్త్రీని రెచ్చగొడితే ఏ మగోడైన జీవితంలో మరలా ఆమెను తిరిగి తీసుకుంటాం చాలా కష్టం. నేను చెప్తున్నాను, మీరు గమనించండి. బైబిల్ గ్రంథంలో ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఏం రాయబడింది అని అంటే, దేవుడు నేలమట్టితో నరుడను చేసెను. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండు ఏళ్ళలో ఉంది ఈ మాట.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో నరుడు జీవాత్మాయెను.
యెహోవా ఆ జీవవాయువునుదగా జీవాత్మాయను. దేవునికి స్తోత్రం. ఇక్కడ చేసింది పురుషుడు మాత్రమే. మీరు గమనించండి, ఇక్కడ చేసింది నేలమంటితో చేసింది పురుషుడును మాత్రమే. పురుషుడిని చేసింది ఏ పదార్థముతో? మీరు గమనించండి ఈ విషయాన్ని. పురుషుడిని చేసింది ఏ పదార్థముతో? నేల మంటి అని అక్కడ ఉంది ఏడవ వచనంలో. నేల మంటితో నరుడను దేవుడు చేశాడు. వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదమునగా వాడు చలించిన వాడై నరుడై వాడు బ్రతికిన వాడయ్యాడని దేవుని వాక్యం అక్కడ చెప్తుంది. మగాన్ని చేసింది మట్టితో. మీరు గమనించండి ఈ విషయంలో నేను చెప్తున్నాను. మట్టి మీద నీరు పోయండి, ఏమవుద్దో చూడండి. నీళ్ళు పోస్తే ఏమవుద్ది?
మట్టి మీద నీళ్లు పోస్తే ఏమవుద్ది? కరిగిపోద్ది, మెత్తబడిపోద్ది. కానీ స్త్రీని దేవుడు ఏ పదార్థముతో చేశాడో తెలుసా? ఎముకతో చేశాడని బైబిల్లో ఉంది. అదే రెండు అధ్యాయం మీరు పైకి తీసుకొని వెళితే పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఆదాముకు గాఢ నిద్ర కలగ చేసి అతని ప్రకటముకలలో ఒకదాన్ని తీసి మాంసముతో పూడ్చెను.
ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను.
ఆ అవును,
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి.
ప్రక్కటముకను దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రక్కటెముకతో తీసి తీసినటువంటి ఆ ప్రక్కటెముకతో స్త్రీగా నిర్మించెను. అవును, ఆడ మనిషిని చేసింది ఏ పదార్థముతో తెలుసా? మట్టితో కాదు. ఇప్పుడు ఎముక మీద నీళ్లు పోయండి, ఎముక మీద నీళ్లు పోయండి, మట్టి మీద నీళ్లు పోయండి. మట్టి కరుగుద్దా, ఎముక కరుగుద్దా? మట్టే కరుగుద్ది. ఆడ మనిషి ఒక నిర్ణయానికి వెళ్ళిందంటే చస్తే కరగదు. మీరేమనుకుంటున్నారు? ఇందిరాగాంధీ ఐక్యరాజ్య సమితికి డెబ్బై మూడు డెబ్బై నాలుగు వెళ్తే అమెరికా దేశంలో ఉన్న కొమ్ములు తిరిగిన మగ ప్రెసిడెంట్లు అందరికీ కూడా లేచి నుంచొని సెల్యూట్ పెట్టారట. మన దేశ ప్రధానిగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అమెరికా దేశానికి వైట్ హౌస్కి వెళ్తే అక్కడ ఉన్న పెద్ద పెద్ద మగవాళ్ళు అందరూ కూడా తిరిగి ఆమెకు సెల్యూట్ కొట్టారట. ఎందుకో తెలుసా? ఆమె నిర్ణయాలు ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి తీసుకోలే. అదే చెప్తున్నాను, స్త్రీని మనం ఎంతవరకు గౌరవించాలో అంతవరకు గౌరవించాలి. కొంతమంది ఏం చేస్తారంటే పెళ్ళైన కొత్తలో బుడబుడ వాగుడంతా వాగేస్తారు. నేను ఆ సందులో దొరబడ్డా, నేను ఈ గొంతులోకి వెళ్ళా, ఆ ఊర్లో అజ్జేసా, ఈ ఊర్లో ఇజ్జేసా అని వాళ్ళ ముందు ఉండాగాలంతా తీసేసుకుంటారు. ఎప్పుడైనా చిన్నది ఏదైనా సితుకుమానం వచ్చిందా, ఆ నువ్వేమైనా పెద్ద నీతిమంతుడువా, ఆ సందులో దొరబడ్డానని చెప్పలేదా, ఈ సందులో దొరబడ్డానని చెప్పలేదా అని అప్పుడే ఆమెకు ఆ పాయింట్లను వచ్చేస్తుంది. అవును, ఇక నుండి ఇక్కడ అక్షయ్కి ఏమని పేరు పెడతారనంటే అక్షయ్ అని పిలరు. ఏదైనా నామకరణం చేయాలనంటే శ్రీ అక్షయ్ అని పెట్టాలి. ఇక్కడ నుండి జోష్ని ఎప్పుడైనా సంతకం చేయాలన్నా ఆ నామకరణం ఏదైనా చేయాలంటే ఏమనాలో తెలుసా? ఏమనాలి? శ్రీమతి జ్యోత్స్న అనాలన్నమాట. మరి పురుషుడికి ఎందుకు శ్రీమతి అనలేదు? శ్రీవారికి అప్పుడప్పుడు మతి పోతూ ఉంటే ఆ శ్రీమతి గారు ఏం చేస్తూ ఉంటారు? కాస్త మతి వాళ్ళు పంచుకుంటూ ఉంటారనమాట. ఆడోళ్ళు ఎప్పుడు బయటకు వచ్చి ఆలోచన చెప్పరు, మగవాడు ఇంట్లో తీసుకుని బయటకు వస్తాడనమాట. కాబట్టి ఆడవాళ్ళు ఒకేసారి పది పనులు చేయగలరు, మగవాడు ఆ ఒక్క పని మాత్రం చేయగలడు అంతే. అటు బట్టలు నానబెడతారు, ఇటు పొయ్యలిగిస్తారు, అటు వాకలు ఉడుతారు, ఇటు అంట్లు తోముతారు, అన్నం వార్చొస్తారు, మళ్ళీ కూరగాయలు కొత్తారు, మళ్ళీ మిగిలిన బట్టలు ఉతుకుతారు. మొత్తం ఒకే పనులు ఒకేసారి చేయగలరు. ఈ నాగలు దున్నితే నాగలే దున్నగలడు, ఇత్తనాలు వేస్తే ఇత్తనాలు మాత్రమే వేయగలడు. చరిత్ర అలా చెప్తుంది. కాబట్టి ఈమెకు మతి, ఈయనకి మతి ఎవరంటే ఇక్కడ నుండి ఆ చెప్పండి శ్రీమతి గారై ఉంటారని ఆలోచనలు తీసుకుని సంసారాన్ని ముందుకు నడుపుకోవాలని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. చాలా టైం ముందుకెళ్ళిపోతుంది కాబట్టి రిజిస్టర్ గారికి సమయం ఇవ్వాలి కాబట్టి నేను వీరిద్దరికి చెప్పే విషయం ఏంటంటే, జకరయ్య ఎలిజబెత్తే ఎలాగైతే దేవుని యొక్క సకల ఆజ్ఞలను చొప్పున వారు నడుచుకొని దేవుని మహిమను మహిమపరిచి వారి దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకున్నారో వీరు కూడా అలాగ పొందుకోవాలని వీరిని దీవిస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. అధ్యక్షుల వారికి సమయాన్ని ఇస్తున్నాను.